నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ముగ్గురు చిన్నారులను కిడ్నాప్ కి యత్నించిన దుండగులు గ్రామస్తుల కేకలతో పరార్. మద్యం మత్తులోనే ఆటోని ఢీకొట్టిన ఆటో, నలుగురికి తీవ్ర గాయాలు, హాస్పిటల్కి తరలింపు. స్వచ్ఛాంధ్రలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చిన అధికారులు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ర్యాలీలు, మానవహారాలు. చవితి ఉత్సవాలపై సమీక్షించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి, గణేష్ ఘాట్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామని వెల్లడి. అమరావతిలో అమరజీవి విగ్రహ ఏర్పాటుకు సీఎం గ్రీన్ సిగ్నల్, హర్షం వ్యక్తం చేసిన కావలి ఆర్యవైశ్యులు. తిరుపతి జిల్లా తూకివాకంలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. సీఎం చంద్రబాబు పర్యటన ఉండడంతో మంత్రి ఏర్పాట్లను సమీక్షించారు.
తిరుపతి జిల్లా తుకివాకంలో ఏర్పాటు చేయనున్న సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంటును మంత్రి నారాయణ సందర్శించారు. ఏపీ సీఎం చంద్రబాబు పర్యటించనుండటంతో మంత్రి ఏర్పాట్లను సమీక్షించారు. బయోగ్యాస్ ప్లాంట్, భవన నిర్మాణ వ్యర్థాలు తదితర యూనిట్లను జిల్లా collector doctor S Venkateshwar, municipal commissioner Narapureddy Maurya, joint collector Shubham Bansal, trainee collector Sandeep Raghu వాన్షీలతో కలిసి మంత్రి పరిశీలించారు.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలన విజయాలను తెలుగు మహిళలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని మంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉండవల్లి తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో మంత్రి వంగలపూడి అనిత, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరుగుతున్న తీరు గురించి తెలుగు మహిళలతో చర్చించారు. ఏడాది పాలనలో సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో తెలుగు మహిళలు ముందుండాలని పల్లా శ్రీనివాసరావు సూచించారు. గణేష్ ఘాట్ను అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లపై ఆయన నుడా చైర్మన్ రెడ్డితో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు.
నెల్లూరు గణేష్ ఘాటును అభివృద్ది చేసేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సమీపంలో శనివారం గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ నుడా కార్పొరేషన్కు సంబంధించిన నిధులతో ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ది చేస్తున్నామన్నారు. గ్రామదేవత తెప్పోత్సవానికి సంబంధించి భవిష్యత్తులో ఏడున్నర కోట్ల రూపాయలకు సంబంధించి చెరువు వద్ద మెట్లను ఆధునీకరిస్తామన్నారు.
విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి గణేష్ ఘాట్ విషయంలో ఏదైతే చెప్పిందో అవన్నీ అవసరాలే, దాంట్లో రెండు ఆలోచన లేదు. అవన్నీ పూర్తి చేయాలంటే నాకున్న పరిజ్ఞానం మేరకి ఒక పదిహేను కోట్ల రూపాయలు నిధులు అవసరం. అమృత్ పథకం వల్ల అది సాధ్యమవుతుంది. గతంలో ప్రయత్నించాం. ఆ పదహారు నెలలు నేను అధికారం దూరంగా జరగటం, ఆ తర్వాత నిధులు ఆగిపోవటం అందరికీ తెలిసే. ఇప్పుడు మళ్ళీ పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి గారు దీని మీద ప్రత్యేక చొరవ తీసుకున్నారు. తప్పకుండా ఆ పదిహేను కోట్ల నిధులు విడుదల చేయిస్తాను. గణేష్ ఘాట్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పని పొంగూరు నారాయణ గారు హామీ ఇచ్చి ఉన్నారు. ఎనభై లక్షల రూపాయల నిధులు ఈరోజు నుడా ద్వారా విడుదలవుతున్నాయంటే దానికి కారణం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గణేష్ ఘాట్ అభివృద్ధికి నుడా తరపున తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్, మాజీ మేయర్ భానుశ్రీ, గణేష్ ఉత్సవ కమిటీ నేతలు సురేందర్ రెడ్డి, బయ్యావాసు, మహేష్, సత్యనాగేశ్వరరావు, స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, కోడూరు కమలాకరెడ్డి, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, జనసేన నేత కాకు మురళీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్.
అదే చెప్పారు స్వామి ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా అదే చెప్పారు.
అవును తమ్ముడు, ఒకరు ఓపిక ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో
గణేష్ ఘాట్ గణేష్
గణేష్ ఘాట్ ఒక భాగం మాత్రమే.
అంతే అంతే.
అది కూడా ఎమ్మెల్యే గారు అయిన తర్వాత, ఆ రోజు మేము కట్టే రోజు అక్కడ గణేష్ ఘాట్ లేదు. ఎమ్మెల్యే గారు అయిన తర్వాత దాన్ని ఒక రోడ్డు అక్కడ వేసి, అంతకుముందు అక్కడ మేము ఫుడ్ కోర్ట్ కట్టున్నాం. ఫుడ్ కోర్ట్ తీసేసి, అంటే పూర్తి కాలేదండి కొన్ని పునాదులు, ఆయన ఒక మంచి రోడ్డు వేసి దాన్ని గణేష్ ఘాట్ పెట్టాడు. నిజంగా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు శుభ్రం చేశారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
ప్లాస్టిక్తో పాటు మానవాళికే కాకుండా సర్వ జీవరాశులకు ముప్పు వాటిల్లుతుందని ప్రతి ఒక్కరూ నిషేధిత ప్లాస్టిక్ను నివారించాలని కావలి డీఎస్పీ శ్రీధర్ కోరారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం కావలి పోలీసు శాఖ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నివారణపై అవగాహన కార్యక్రమం జరిగింది. డీఎస్పీ కార్యాలయం నుంచి బ్రిడ్జ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడ మానవహారం చేసి ప్లాస్టిక్ వద్దు, ఆరోగ్యమే ముద్దు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వినియోగాన్ని తక్షణమే నిలిపివేయాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. వింజమూరులో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్లాస్టిక్ నిషేధం విషయంలో కొంత పురోగతి ఉన్నా గ్రామీణ ప్రాంతాలలో అవగాహన కల్పించాలన్నారు. ప్లాస్టిక్ వాడకంపై వాటి వలన కలిగే అనర్థాలను ప్రతి షాపు వద్దకు వెళ్లి వివరించారు. షాపు యజమానులకు చేతి సంచులు, బ్యాగులను అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసి ఉన్న కిచెన్ గార్డెన్ మొక్కలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారులు, సర్పంచ్, ఉప సర్పంచ్, కూటమి నాయకులు పాల్గొన్నారు. భావితరాలకు సారవంతమైన భూమిని అందించాలంటే ప్లాస్టిక్ ను నిషేధించాలని జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు పంచాయతీ కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆహారంతో పాటు ప్లాస్టిక్ ను తీసుకున్న మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయన్నారు. పరిసరాల పరిశుభ్రత గురించి పిల్లల్లో అవగాహన కలిగించాలన్నారు. అనంతరం మైపాడు పంచాయతీ కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి స్వచ్ఛాంధ్రపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగేంద్రబాబు, ఎంపీటీసీ శ్రీహరికోట ప్రసాద్, సర్పంచ్ సంగంబాబు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్లాస్టిక్ వాడకం ప్రమాదమని ప్రతి గ్రామ పంచాయతీని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యాన్ని సాధించేందుకు ప్రజలందరూ సహకరించాలని కలువాయి హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ అన్నారు. హైస్కూల్ ప్రాంగణం నుండి బస్టాండు సెంటర్ వరకు వద్దు వద్దు ప్లాస్టిక్ వద్దు, పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ జీవి రమేష్ బాబు, మండల విద్యాశాఖ అధికారి జి శేషగిరిబాబు, మండల ప్రజా పరిషత్తు సీనియర్ సహాయకులు మలిశెట్టి రమేష్ బాబు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అబ్బాస్ అలీ, పంచాయతీ కార్యదర్శి ఎన్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర విజన్లో భాగంగా జూలై మూడవ శనివారం ప్లాస్టిక్ వాడకం నిషేధంపై పొదలకూరులో సబ్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ హనీఫ్ ఆధ్వర్యంలో విజ్ఞాన్ జూనియర్ కళాశాల విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పోలీస్ స్టేషన్ నుంచి పంచాయతీ బస్టాండ్ వరకు, తిరిగి పోలీస్ స్టేషన్ వరకు కొనసాగింది. అనంతరం విద్యార్థుల చేత ప్లాస్టిక్ నిషేధంపై ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ పట్టణ ప్రజలు ప్లాస్టిక్ వాడకుండా జూట్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు ఉపయోగించుకోవాలని కోరారు. Vignan junior college principal Annam Subbarao మాట్లాడుతూ ప్లాస్టిక్ అంతంపై, ప్లాస్టిక్ రహిత సమాజంపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ప్రతి నెల మూడో శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా రాపూరు ఎంపీడీఓ భవానీ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో కలిసి నిర్వహించారు. రాపూరు పట్టణ వీధుల్లో ప్లాస్టిక్ ని నిరోధిద్దాం, పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అంటూ ర్యాలీ చేపట్టారు. దుకాణదారులకి ప్లాస్టిక్ వాడకం ఉండకూడదని హెచ్చరిస్తూ పంచాయతీ సెక్రటరీ నోటీసులు జారీ చేశారు. అధికారులు మానవహారం నిర్వహించి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు.
నెల్లూరు జిల్లా సంగం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజేష్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా పోలీస్ స్టేషన్ నుండి రహదారి వరకు విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద రహదారిపై మానవహారం ఏర్పాటు చేసి విద్యార్థులకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మదర్ బాషా, విద్యార్థులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని తాలూకా ఆఫీసు ప్రాంగణం నుండి కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర గ్రీన్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి పోలీస్ స్టేషన్ నుండి మందబైలు సెంటర్ వరకు ప్లాస్టిక్ నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులు ముద్దు అంటూ నినాదాలు చేశారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నివారణకు సహకరించాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం మందబైలు సెంటర్ వద్ద మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సమాజం ఎంత స్వచ్ఛంగా ఉంటే అందరూ అంత ఆరోగ్యంగా ఉంటారని కొండాపురం ఎంపీడీఓ ఆదినారాయణ తెలిపారు. కొండాపురం మండల కేంద్రంలో మూడో శనివారం సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. జెడ్పీ పాఠశాల ఆవరణలోని పిచ్చి మొక్కలను, ముళ్లకంప చెట్లను జేసీబీతో తొలగించారు. చీపుర్లు పట్టి రోడ్డుపై వ్యర్థాలను తొలగించారు. స్థానిక చెత్త నుంచి సంపద కేంద్రంలో గ్రీన్ అంబాసిడర్లను సన్మానించారు. ప్లాస్టిక్ రహిత పంచాయతీగా తీర్చిదిద్దాలని ఎంపీడీఓ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఆదినారాయణ, తహసీల్దారు కోటేశ్వరరావు, సర్పంచ్ బద్దిపూడి మాచర్ల, మండల మాజీ ఉపాధ్యక్షుడు నాయకులు పోలినేని చంద్రబాబు, కార్యదర్శి ప్రదీప్, అశోక్, ఆర్ఐ అనుదీప్, వీఆర్ఓలు డమ్ము మాలకొండయ్య, వీఆర్ఏలు పాల్గొన్నారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలనే రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశానుసారం జిల్లా పోలీసు కార్యాలయం, ఏఆర్ కార్యాలయం, పోలీస్ వెల్ఫేర్ హాస్పిటల్, జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కోరారు. మంచి పరిసరాలు మంచి ఆలోచనలకు దారితీస్తాయి. ప్రతి ఒక్కరూ పరిశుభ్రతకు ప్రాముఖ్యత ఇవ్వాలని పోలీస్ సిబ్బందికి ఎస్పీ సూచించారు. ఈ సందర్భంగా పోలీస్ వెల్ఫేర్ హాస్పిటల్ నందు అధికారులు, సిబ్బందిచే A R additional S P Shivananda Kishore, A R D S P Chinnikrishna, Mahaboob Basha, R I సుధాకర్తో కలిసి ఆసుపత్రి పరిసరాలను శుభ్రం చేశారు. ప్లాస్టిక్ కాలుష్య నిర్మూలన అనే అంశంపై జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ సౌజన్య సూచనల మేరకు నెల్లూరు జిల్లా పోలీసు కార్యాలయం నుండి జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్స్ వద్ద స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించి ప్రజల్లో, పాఠశాలలు, గ్రామాలు, పట్టణాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పర్యావరణ హిత ఉత్పత్తుల వినియోగం, పబ్లిక్ ప్రదేశాలు మరియు ప్రకృతిలో ప్లాస్టిక్ వ్యర్థాలు తగ్గింపు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం నిరోధించడం, కాలుష్య రహిత భూగర్భ జల వనరులు పెంచడం, మెరైన్ లైఫ్ను కాపాడటం, పర్యావరణ అభివృద్ధి, పరిశుభ్రమైన వాతావరణం గురించి అవగాహన కల్పించారు. ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం సంఘం ఎంపీడీఓ షాలెట్, తహసీల్దార్ సోమ్లా నాయక్ వారి వారి కార్యాలయాల్లో నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం నుండి రహదారి వరకు సిబ్బందితో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం వద్ద రహదారిపై మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్ రికార్డు రూమును పరిశుభ్రం చేసే కార్యక్రమాన్ని సిబ్బందితో కలిసి నిర్వహించారు. రికార్డు రూంలో ఉన్న పాత రికార్డులన్నీ శుభ్రం చేసి భద్రపరిచారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు. రాజధాని అమరావతిలో శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుకు సీఎం చంద్రబాబు నిర్ణయం పట్ల ఆర్యవైశ్యులు హర్షం వ్యక్తం చేశారు. కృతజ్ఞతగా కావలిలో ఆదివారం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేయనున్నట్లు వారు తెలిపారు.
ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహ స్థాపనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడలో శాఖమూరి పార్కునందు యాభై ఎనిమిది అడుగుల ఏర్పాటుకు తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్లు కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ తెలిపారు. కృతజ్ఞతగా ఆర్యవైశ్యులు కావలిలో ఆదివారం సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయనున్నట్లు తెలిపారు. కావలి పట్టణ ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా ఎండనక వాననక విధులు నిర్వహిస్తున్న హోంగార్డులకు రక్షణ కిట్లు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ చేతుల మీదుగా జరుగుతుందని చెప్పారు.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇరవై తేదీ అనగా ఆదివారం కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించుకున్నాం. అందులో ముఖ్యంగా మొదటి కార్యక్రమం పెద్దలు మా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మా అందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహ స్థాపన కోసం అమరావతిలో శాఖమూరి పార్కు నందు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు మన ముఖ్యమంత్రి గారు పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు స్థలం కేటాయించడం జరిగింది. దాంట్లో స్మృతివనం ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని కూడా స్మృతివనంలో ఏర్పాటు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలోనే ఆ స్మృతివనాన్ని ఒక తలమానికంగా తయారు చేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు సిద్ధపడ్డారు.
కావలిలో మూడు రోజులుగా జరుగుతున్న ప్రకృతి వ్యవసాయ శిక్షణ తరగతులు శనివారంతో ముగిశాయి. వ్యవసాయ శాఖ సిబ్బందికి ప్రకృతి వ్యవసాయంపై అధికారులు అవగాహన కల్పించారు.
మానవాళి ఆరోగ్యకరంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయంతోనే సాధ్యమని కావలి వ్యవసాయాధికారిని లలిత తెలిపారు. కావలి పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద మూడు రోజులుగా ప్రకృతి వ్యవసాయంపై శిక్షణా తరగతులు జరిగాయి. వ్యవసాయ శాఖ ఎన్ఎఫ్ఏ సంయుక్తంగా నిర్వహించిన ఈ తరగతులు శనివారం ముగిశాయి. వ్యవసాయాధికారిని లలిత, ఎన్ఎఫ్ఏ ఓంకార్ N three news మాట్లాడారు. కావలి, బోగోలు, దగదర్తి, అల్లూరు మండలాల వ్యవసాయ శాఖ సిబ్బందికి ప్రకృతి వ్యవసాయంపై పూర్తిస్థాయి అవగాహన కల్పించినట్లు తెలిపారు. కావలి మండలం కొత్తపల్లిలో క్షేత్ర పరిశీలన చేశామన్నారు. ప్రకృతి వ్యవసాయంలో ఎరువులు, ద్రావణాలు తయారీపై అవగాహన కల్పించామన్నారు. శిక్షణ ఇచ్చిన సిబ్బంది వారి ప్రాంతాల్లో రైతులతో సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేసేలా చూస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కావలి ఉద్యానవన శాఖ ఏడీ సుధామయి, వీఏఏలు, ప్రకృతి వ్యవసాయ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మూడో రోజు ఈ రెండు రోజులు జరిగిన విషయాలన్నీ కూడా ఒకసారి వాళ్ళ వాళ్ళ మాటల్లో మనం తెలుసుకొని ఇంకా ఏమైనా వినూత్నంగా కానీ ఏదైనా సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందా అనే రీక్యాప్ సెషన్ చేసుకోవడం జరిగింది.
నియోజకవర్గంలో నాయకులు, అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రజల సమస్యలు గుర్తించేందుకు కృషి చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొని ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి ఆమె ప్రజలకు వివరించారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల, దంపూరు పంచాయతీలలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ది గురించి వారికి వివరించారు. అనంతరం వారు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో నాయకులు అలకలు మానాలని, అందరూ సమన్వయంతో పనిచేయాలని అన్నారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే ముఖ్యమని సూచించారు. రాష్ట్రాభివృద్ధికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎంతో కృషి చేస్తున్నారని, నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా ప్రథమంగా నివాస స్థలాలు, ఇళ్ల నిర్మాణంపై ప్రజల సమస్యలు తెలుపుతున్నారన్నారు. అప్పట్లో ఎన్టీఆర్, చంద్రబాబు ఇచ్చిన ఇళ్లు శిథిలావస్థకు చేరాయని, వాటిపై నివేదిక ప్రభుత్వానికి సమర్పించామని, అందరికీ ఇళ్లు కట్టించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో పూండ్ల అచ్యుతరెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, దంపూరు సర్పంచ్ సురేందర్ రెడ్డి, దూది విజయరాఘవన్, కొమ్మి శ్రీధర్నాయుడు, ఓగు నాగేశ్వరరావు, మురళీరెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేసుకుంటూ అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్నారు. ధైర్యంగా, గర్వంగా ప్రజల్లో తిరగగలుగుతున్నాం. ఈరోజు ఇక్కడికొచ్చి ఈ ప్రజల సంతోషాన్ని మనం చూడగలుగుతున్నాం.
ఎంపీపీ పద్మజారెడ్డి స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు తువ్వర ప్రవీణ్ డిమాండ్ చేశారు. టపాతోపు గ్రామంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు గ్రామం నందు స్థానికులతో కలిసి రాజుపాలెం మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు తువ్వర ప్రవీణ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజుల నుంచి తమ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, నెల్లూరులో ఇందుకూరుపేట ఎంపీపీ వారిపై అనుచరులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. తాము చిటికేస్తే ప్రసన్నకుమార్రెడ్డి అనుచరులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇంటిని ధ్వంసం చేస్తారనడం సరికాదన్నారు. మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే తాము ఊరికే ఉండమని, తాము కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేశారు. తాము చేసిన అనుచిత వ్యాఖ్యలను రూరల్ డీఎస్పీ సైతం పరిశీలించాలని, పరిశీలించి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
పద్మజ పద్మజారెడ్డి గారు మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం బాగలేదు. మా ఎమ్మెల్యే గారు మంచి మంచి పనులు చేస్తున్నారు, మా మాకెంతో సహాయపడుతున్నారు. అటువంటి ఆవిడ మీద మీరు విమర్శించడం మంచిది కాలేదు.
పద్మజారెడ్డి గారు, మీరు నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడటం అది పద్ధతి కాదు. ఆవిడ ఏ రకంగా కానీ ఆవిడ ఆవిడ పర్సనల్ విషయాలు కూడా విమర్శించడం కూడా అది మా పద్ధతి అయిన విషయాలు కాదు. తోటి ఆడదాన్ని మీరు అలా మాట్లాడితే మీకు ఎలా ప్రాణం ఒప్పుతుంది? ఆవిడ మనలాంటి ఆడావిడే కదా. ఆవిడ అంత మంచి మంచి పనులు చేసి పెడుతున్నప్పుడు మీకు ఎందుకంటే అంత బాధ? మీకు ఏమన్నా వ్యక్తిగత విషయాలు అంటే మీ ఇంట్లో చూసుకోండి, అంతేగాని ఇలా ఆవిడని ఎదురుకుండా మాట్లాడటం, విమర్శించడం అది పద్ధ పద్ధతే కాదు అసలు.
ఆ ఎంపీపీ పద్మజారెడ్డి గారు ఏం మాట్లాడతారు? నువ్వు విత్తంతువి, హిందూ సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి నువ్వు మళ్ళీ వివాహం చేసుకున్న మాట్లాడతారు. దయచేసి ఆమె మహిళ కాబట్టి మేము కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. నీకు చదువుకున్న దానివే లేకుంటే ఇంకేనా, ఇది మంచి పద్ధతి కాదు. కొద్దిగైనా మీకు ఇంకిత జ్ఞానం అనేది ఉండాల. ఒక మహిళగా మీరు మాట్లాడేటప్పుడు దయచేసి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. మేము రెచ్చగొడితే ఇంటి మీదకి వస్తాం, ప్రసన్నాన్ని చిటికేస్తే మేము పోతాం. రండి, ఎవరో సవాల్ చేస్తున్నాం, మీ సవాల్ మేము సేకరిస్తున్నాం, ఎవరో దమ్మున్నోళ్ళు రండి. అనవసరమైన మాటలు దయచేసి మానుకోండి ఎక్కడైనా సరే. ఒక మహిళ కాబట్టి మేము కూడా మా నోరు అదుపులో పెట్టుకుని మేము మాట్లాడాల్సి వస్తుంది.
మద్యం మత్తులో ఒక ఆటోని మరొక ఆటో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మెరుగైన చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తరలించారు.
తిరుపతి జిల్లా నాయుడుపేట స్వర్ణముఖి నది సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గూడూరు నుంచి శ్రీకాళహస్తికి వెళ్తున్న ఆటోను మధ్యమత్తులో మరో ఆటో డ్రైవర్ ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో ఇద్దరి తలకి గాయాలు కాగా మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించి తలకు గాయాలైన వారిని మెరుగైన చికిత్సకు కుటుంబ సభ్యులు ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు.
లైన్మెన్లు ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉండి పర్యవేక్షిస్తూ సమస్యను వెంటనే పరిష్కారం చేసేలా కృషి చేస్తామని విద్యుత్ శాఖ అధికారి నాగభూషణ్ నాయక్ తెలిపారు. సైదాపురం మండలంలో విద్యుత్ శాఖ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో విద్యుత్ శాఖ అధికారి నాగభూషణ్ నాయక్ మీడియా సమావేశం నిర్వహించారు. వాతావరణ శాఖ సూచనల మేరకు ముందస్తు చర్యల్లో భాగంగా లైన్మెన్లు ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉండి పర్యవేక్షణ చూస్తూ సమస్యకు వెంటనే పరిష్కారం చూపుతామన్నారు. లైన్ మెయింటెనెన్స్ లో భాగంగా చెట్లను తొలగించాలని లైన్మెన్లకు ఆదేశాలు జారీ చేశామన్నారు. పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం ద్వారా ప్రజలకు ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తో పాటు ప్రతి కుటుంబానికి ఏటా పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల వరకు ఆదాయం ఉంటుందన్నారు. కోటి ఇండ్లలో సోలార్ విద్యుత్ వెలుగులు నింపాలనేది ఈ పథకం లక్ష్యమన్నారు. ఈ ప్రాజెక్టు కోసం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేస్తుందన్నారు. ఈ పథకం కింద అందించే సబ్సిడీని నేరుగా ప్రజల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుందన్నారు. రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థ ఏర్పాటుకు రాయితీతో కూడిన బ్యాంకు రుణాలు పొందడానికి జాతీయ online portal P M Suryaghar dot G O V dot in ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
వాతావరణ శాఖ సూచనల మేరకు మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇందులో భాగంగా ప్రతి ఎంప్లాయీ మా దగ్గర ప్రతి విలేజ్లో వాళ్ళ వాళ్ళ హెడ్ క్వార్టర్లో ఉంటూ దీన్ని పర్యవేక్షించాల్సిందిగా ఆదేశించాము. అలాగే ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే దాన్ని రెక్టిఫై చేసే విధంగా స్టాఫ్ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. లైన్ మెయింటెనెన్స్ ఏదైనా ఉంటే మనం పొలాల్లో కానీ ఊళ్ళో విలేజ్లో కానీ ట్రీ కటింగ్ ఎక్కడన్నా చెట్లు అవి తగులుతున్నా అవన్నీ క్లియర్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇంట్రెస్ట్స్ ఉన్నా toll free number toll free number అంటే ఏఈ గారి నంబరు ఇస్తాం, nine nine double four zero eight one two zero three సెవెన్కి ప్రజలందరూ ఏదైనా సమస్య వస్తే కాల్ చేసి చెప్పవలసింది తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన మండలంలో ఆర్డిఎస్ఎస్ వర్క్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి అన్ని విలేజ్ల్లో లెవెన్ కేవీ లైన్ వర్క్ లాగున్నాము. ఇంకా వర్క్ అండర్ ప్రోగ్రెస్లో ఉంది. సో దాన్ని కూడా సద్వినియోగం చేయాల్సిన చేసుకోవాల్సింది కోరుతున్నాము. అలాగే పిఎం సూర్యఘర్ అనేది ఒక పథకం మనకి మేజర్గా సోలార్ రూఫ్ టాప్ గురించి మనకు అందుబాటులో ఉంది. వీటిని మండల ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వివాదాస్పద భూములు ప్రభుత్వానికి చెందినవని, ఆ భూముల్లోకి ఎవరు ప్రవేశించకూడదని గూడూరు జిల్లా సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా అన్నారు. డక్కిలి మండలం పాలుగోడు గ్రామంలోని వివాదాస్పద భూములను ఆయన పరిశీలించారు.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం పలుగోడు గ్రామంలోని సర్వే నంబర్ ఒకటిలోని సుమారు ఆరు ఎకరాల భూమికి సంబంధించిన వివాదాస్పద భూములను సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పరిశీలించారు. కొంతకాలంగా వివాదం జరుగుతున్న ఈ భూములకు సంబంధించి తిరుపతి జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు మేరకు గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా విచారణ చేపట్టారు. పలుగోడు ఎస్సీ కాలనీకి చెందిన నలుగురు ఒక్కొక్కరు ఒకటిన్నర ఎకరా చొప్పున ఆరు ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. ఈ విషయంపై అదే కాలనీకి చెందిన మరో కొందరు ఈ భూమి మాది అంటూ ఆ భూమి స్వాధీనం చేసుకునే క్రమంలో ఇరు వర్గాల వారికి వివాదం రావడం జరిగింది. దీనిపైన సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా భూమిని క్షేత్రస్థాయిలో పరిశీలించి అది ప్రభుత్వ భూమి అని, ఆ భూమిలోకి ఎవరూ ప్రవేశించకూడదని నిషేధపు బోర్డు ఏర్పాటు చేయమని డక్కిలి తహసీల్దార్ ఎం శ్రీనివాసులకి ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాల మేరకు ఆ వివాదాస్పదమైన భూమిని ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకుంటూ బోర్డు నాటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా పోలీసు వారికి చెప్పి అమలు చేశామని డక్కిలి తహసీల్దార్ ఎం శ్రీనివాసులు తెలియజేశారు. అర్థం లేని ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయవద్దని ఆయన అన్నారు.
నమస్కారం.
నేను డక్కిలి తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. మీకు ఎస్టర్డే అంటే నిన్న డక్కిలి మండలంలో కొనగూడ గ్రామంలో సర్వే నెంబర్ ఒకటి నందు మొత్తం ఏడు వందల యాభై యాభై ఏడు ఎకరాల్లో ఆర్ఎఫ్ గాను ఆరు వందల నలభై ఆరు ఎకరాలు పాను టీజీపీ కెనాలు మరియు అక్కడ కొంతమందికి డీకేటి పట్టాలు పోను ఆరున్నర ఎకరా వేకెంట్ ల్యాండ్ ఆల్రెడీ అక్కడ ఉన్నందున అక్కడ గత నెల పంతొమ్మిదవ తేదీ మే మే పంతొమ్మిదవ తేదీన ఇరు వర్గాలు అర్జీలు దాఖలు చేసుకున్నారు. అందులో మోమిడి పెంచులకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఆరున్నర ఎకరా కావాలని మరియు అక్కడే కొంతమంది ఎస్సీలు మాకు గతంలో తెలుగు కాలపోయిన భూమికి సంబంధించి మాకు నష్టపరిహారం కింద మాకు మిగిలిన నాలుగున్నర ఎకరా ఐదు ఎకరాలు భూ పంపిణీ కార్యక్రమం కింద పట్టాలు ఇప్పించమని వాళ్ళు అక్కడ రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది.
ఇందుకూరుపేటలో ముగ్గురు చిన్నపిల్లలను గుర్తు తెలియని దుండగులు కిడ్నాప్కు యత్నించారు. గ్రామస్తులు కేకలు వేయడంతో పరారయ్యారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం సమీపంలో ఉన్న శ్రీనివాసపురం కాలనీలో ముగ్గురు చిన్నపిల్లలు రోడ్డు పక్కన ఆడుకుంటుండగా రెండు బైకులు, ఓ కారులో వచ్చిన యువతి యువకులు చాక్లెట్ ఆశ చూపించి కిడ్నాప్కు ప్రయత్నించారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పట్టపగలే పిల్లల కిడ్నాప్కు యత్నించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
పాప ముగ్గురు పిల్లకాయలు ఉన్నారు. ఉంటే మా పాపను పిలిచి బిస్కెట్ ఇస్తాను రా పాప అన్నారంట. రాలేదు పాప.
చాలా భ భయపడతా ఉన్నాం అందరమి. చీకట్లో తిరుగుతున్నారు. తర్వాత వచ్చి ఏకోజామున మూడు గంటలకు కూడా తిరుగుతున్నారు. ఇళ్ళమ్మిడికి వచ్చి మా ఎదురు తిరుక్కొని మాట్లాడేసరికి పరిగెత్తేస్తున్నారు.
ఇదే గ్రామంలో, ఇదే కాలనీలో కొద్ది సంవత్సరాల క్రితం ఒక గిరిజన బాలికని కూడా కిడ్నాప్ చేయడం జరిగింది. అది కొన్ని గంటల్లోనే ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ వారు స్పందించి నెల్లూరు దాటక ముందే అమ్మాయిని ట్రేస్ చేసి తీసుకురావడం జరిగింది.
మా పాపలు ఇద్దరు, ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురు ఆడుకుంటా ఉండారు. వచ్చి వాళ్ళ దగ్గరికి రెండు బైకుల్లో ఒక కారు దూరంగా పెట్టున్నారంట. రెండు బైకుల్లో వచ్చిన వాళ్ళు, ఒక బైక్లో వాళ్ళు కారుకు దూరంగా ఉండారు. ఒక బైక్లో వచ్చిన ఒక జెంట్ పాప వాళ్ళకి దగ్గరగా బిస్కెట్ ఇస్తాను అని చెప్పి మాట్లాడకుండా దగ్గర దగ్గరగా వచ్చాడు. తర్వాత దగ్గరగా వచ్చి పిలుస్తూ ఉండారు. వీళ్ళు పాప వాళ్ళు ఏం పోలేదు. తర్వాత కర్చీఫ్ బయటికి తీసేటప్పుడు మా పాప వాళ్ళకి చెప్పున్నాను నేను ముందుగా, ఇట్లాగా కిడ్నాప్ చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు అట్లా ఎవరైనా ఏదైనా ఇచ్చినా తినకూడదు, తాగకూడదు, కర్చీఫ్లు అవి తీసినప్పుడు దూరంగా ఉండాలా, ఇట్లా అన్నీ మేము ముందుగానే చెప్పున్నాం ఇద్దరు పిల్లలకి. దానివల్ల పాప కర్చీఫ్ తీసే టైం గమనించి వెంటనే మా మదర్ని పిలవటం జరిగింది.
పారిశ్రామిక వాడలకు ధీటుగా శరవేగంగా అభివృద్ధి చెందుతూ శాటిలైట్ టౌన్గా పేరొందిన సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ సమస్య తలపోటుగా మారింది. ఇక్కడ ట్రాఫిక్ సమస్యపై ఎస్పీ ఆదేశాలను సైతం దుకాణదారులు బేఖాతరు చేస్తున్నారు.
వ్యాపార సముదాయాలను నడి రోడ్డుపై ఉంచి వ్యాపారం చేస్తున్న వైనం ఇక్కడ ప్రధాన సమస్యగా మారింది. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నిత్యం రద్దీగా ఉండే కూరగాయల మార్కెట్ సెంటర్లో ట్రాఫిక్ సమస్యతో వెతలు తప్పడం లేదు. ఇటీవల పట్టణంలో ప్రధాన మార్గాలను అభివృద్ధి పేరుతో విశాలంగా రోడ్లు వేశారు. అయినా ట్రాఫిక్ సమస్య మాత్రం తొలగలేదు. ప్రధాన రహదారుల్లో సైతం లారీలను ఇష్టానుసారంగా పార్కింగ్ చేసి సరుకు అన్లోడ్ చేసుకుంటూ ఉండడం ప్రధాన సమస్యగా ఉంది. సంబంధిత అధికారులు ఇప్పటికైనా కలమేలుకొని తగు జాగ్రత్తలు తీసుకుంటారని సూళ్లూరుపేట పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముగ్గురు చిన్నారులను కిడ్నాప్కి యత్నించిన దుండగులు గ్రామస్తుల కేకలతో పరార్. మద్యం మత్తులోనే ఆటోని ఢీకొట్టిన ఆటో, నలుగురికి తీవ్ర గాయాలు, హాస్పిటల్కి తరలింపు. స్వచ్ఛాంధ్రలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చిన అధికారులు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ర్యాలీలు, మానవహారాలు. చవితి ఉత్సవాలపై సమీక్షించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి గణేష్ ఘాట్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామని వెల్లడి. అమరావతిలో అమరజీవి విగ్రహ ఏర్పాటుకు సీఎం గ్రీన్ సిగ్నల్, హర్షం వ్యక్తం చేసిన కావలి ఆర్యవైశ్యులు. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి ఎన్ త్రీ టీవీ.